ఈరోజు Sagara Sangamam సినిమాలో Om Namah Sivayah అనే పాటని పాడండి, బాగుంటే వినండి. ఓం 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 నమః శివాయ, ఓం నమః శివాయ. చంద్రకళాధర సహృదయ, చంద్రకళాధర సహృదయ, సాంద్రకళా పూర్ణోదయ లయ నిలయ. ఓం ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. పంచభూతములు ముఖ పంచకమై, ఆరు ఋతువులు ఆహార్యములై, పంచభూతములు ముఖ పంచకమై, ఆరు ఋతువులు ఆహార్యములై, ప్రకృతి పార్వతి నీతో నడచిన ఏడు అడుగులే స్వరసప్తకమై, నీ దృక్కులే అటు అష్టదిక్కులై, నీ వాక్కులే నవరసములై, తాపసమందారా ఆ ఆ నీ మౌనమే దశోపనిషత్తులై ఇలవెలయా. ఓం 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 నమః శివాయ. త్రికాలములు నీ నేత్రత్రయమై, చతుర్వేదములు ప్రాకారములై, త్రికాలములు నీ నేత్రత్రయమై, చతుర్వేదములు ప్రాకారములై, గజముఖ షణ్ముఖ ప్రమదాదులు నీ సంకల్పానికి ఋత్విజవరులై, అద్వైతమే నీ ఆదియోగమై, నీ లయలే ఈ కాలగమనమై, కైలాసగిరివాస నీ గానమే జంత్రగాత్రముల శృతి కలయా. ఓం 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 నమ శివాయ. చంద్రకళాధర సహృదయ సాంద్రకళా పూర్ణోదయా లయ నిలయా.